ARUKU నియోజకవర్గం నుండి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా వైకుంఠరావు పాడేరు ఐటీడీఏలోని నామినేషన్ వేశారు. ARUKU నియోజకవర్గం ముంచింగిపుట్టు మండలం సుజనకోట గ్రామ నివాసినైన తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుతూ ఓటర్లను అభ్యర్థించారు. మచ్చగడ్డ బ్రిడ్జిపై గతంలో చాలా ప్రమాదాలు జరిగాయని, అనేక మంది దుర్మరణం పాలయ్యారని గుర్తు చేశారు. తనను గెలిపిస్తే స్థానిక సమస్యలను పరిష్కరిస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
అయింది.
ఇప్పుడే కూడా సరైన బ్రిడ్జి లేదు కదా, దీనికోసం ఏం చెప్పండి.
ఖచ్చితంగా నా దగ్గర వచ్చారండి. అక్కడ ఆ మచ్చగడ్డ కానుకొని సుజనపేట ఉంది, అలాగే గొడుగులు పుట్టు ఉంది, వీళ్ళంతా ఒరిస్సా కానుకుని ఉంటున్నారు. అక్కడ ఖచ్చితంగా బ్రిడ్జి ఇవ్వాలి. బ్రిడ్జి మీకు ఇస్తే మీకు ఓట్లు ఇస్తామని వాళ్ళు చెప్పారు. నేను హామీ కూడా వచ్చాను. నాకు కానీ గెలిపిస్తే మచ్చగడ్డకి నేను బ్రిడ్జి ఇస్తాను సార్. ఖచ్చితంగా నేను పోరాడతాను, పోరాడని బ్రిడ్జి ఏర్పాటు చేస్తాను సార్ ఖచ్చితంగా. నెంబర్ వన్. ఇంకా సార్.